దేశంలో మనం.
హ్మ్. హ్మ్.
అలాంటి చోట్లన ఈ ఇది తెచ్చేటప్పుడు ఎలా సాధ్యం?
హ్మ్.
నేను ఆ రోజునే చెప్పా, సక్సెస్ అయితే దీనికి మించిందిలే, ఫెయిల్ అయితే jagan గుర్తుకు తెచ్చుకుంటారు.
అదే గదా! అవును. కరెక్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చే సర్టిఫికేట్ ఇదివరకేంటి, jagan ఇదే గ్రహించాడు.
హ్మ్.
గ్రహించినే మీకు గుర్తుంటే మనం హైదరాబాద్లో చేసేవాళ్ళం, గుర్తుంది కదా పార్కులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ప్రస్తావించిన అంశం, భవిష్యత్తులో కావాల్సింది ఏంటంటే ఎవడు పాలకుడైనా సరే, అది రెండు తెలుగు రాష్ట్రాల్లో మన పల్లెల నుంచి జనాలు వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని పంపించేస్తున్నారు, పట్టణాల్లో కూడా చాలామంది పిల్లలు వెళ్ళిపోతున్నారు,
హ్మ్. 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 హ్మ్.
అబోవ్ మిడిల్ క్లాసు, ఇదే అబోవ్ మధ్య మధ్య వయస్కులు, అంటే దాదాపుగా యాభైలు డెబ్బైల్లో ఉంటున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఓపికలు ఉండట్లేదు గవర్నమెంట్ కార్యాలయాల చుట్టూ అది తిరగడము. ఈవెన్ వీలైతే కమ్యూనిటీ కిచెన్స్ పెట్టాలా, అట్లాగే వాళ్ళకి సంబంధించిన పనులు చూడడానికి మనుషుల్ని పెట్టాలా, డైరెక్ట్గా పెట్టలేకపోతే బాబు గారు ఎదివరకు ఎట్లయితే స్వచ్ఛంద కార్యక్రమాలు వాటిని ప్రోత్సహించే వాళ్ళ టైప్లో సత్యసాయి సేవా సంస్థలు, షిర్డీ సాయి సేవా సంస్థలు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియా అప్పచెప్పి మీరు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేయండి అని చెప్పాలి అని చెప్పి నేను అప్పుడు మనం నేను మాట్లాడింది నా బాగా గుర్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
తర్వాత నాకు కొంతమంది పంపించారు ఆ సమితిలో వాళ్ళు వాళ్ళు కూడా మంచి ఆలోచన అండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆ సమితులు ఏం పెట్టలేదు కానీ ఇతను వాలంటీర్ అనే సర్వీస్ ద్వారా మినిమం వేజ్ ఇచ్చి తెచ్చుకొచ్చి పెట్టాడు అతను.
హ్మ్.
వాళ్ళు చేసిన సర్వీస్ అంతే. ఇంట్లో నాకు ఈ సర్టిఫికేట్ కావాలా, బర్త్ సర్టిఫికేట్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, డెత్ సర్టిఫికేట్ కావాలా, లేకపోతే ఆస్తి పన్ను కట్టాలా అనుకుంటున్నాం, లేదా కరెంటు బిల్లు కట్టాలనుకుంటున్నాం, మొత్తం వీళ్ళే చేస్తారు.
హ్మ్. హ్మ్.